హలో అండి, చిన్నపిల్లలకి ఇంట్లోనే సున్నిపిండిని ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ఓ ప్లేట్లోకి 3 స్పూన్స్ రెడ్ దాల్ వేసుకోవాలి, అంటే కందిపప్పు, అండ్ 1.5 స్పూన్ మెంతులు. ఇలా మీరు కూడా మంచిగా ట్రై చేసి చూడండి, చిన్నపిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే హెయిర్ రిమూవ్ అవ్వడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు పెసర్లు చాలండి. వీటన్నిటిలో కంటే 3 స్పూన్స్. అండ్ వీటన్నిటిలో కంటే మెంతులు, ఈ పచ్చిశనగపప్పు అనేది తక్కువ వేసుకోవాలి, రైస్ ఎక్కువ ఉండాలండి. 4 స్పూన్స్ వేసుకున్నాను అనమాట నేను. చూసారా, మొత్తం వచ్చేసి 6 ఐటమ్స్ అండి. ఈ పసుపు కొమ్ములు కూడా 3 వేసుకోండి, మీ ఇష్టం అది ఎన్ని వేసుకోవాలనేది. అండ్ మొత్తం మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెడ పట్టేసుకోండి, ఎందుకంటే కొంచెం గరుకుగా ఉందంటే పిల్లలకి మంట పుడుతుందన్నమాట స్కిన్ అనేది. ఇలా రెడీ చేసుకొని అప్లై చేసి చూడండి. Thank you.